Astavakra Gita Part nine Atma Svarupam. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎవరం? శరీరమా, మనసా, లేక ఆలోచన? ఈ సందేహాన్ని తొలగించే అద్భుతమైన జ్ఞానం Astavakra Gita Part nine Atma Svarupam. జనకుడు అష్టావక్రుణ్ణి గౌరవంగా అడుగుతాడు, గురుదేవా, శరీరం మారుతుంది, మనసు మారుతుంది, భావాలు కూడా మారుతాయి. అయితే నిజమైన Nenu evaru? ఆత్మస్వరూపం అంటే ఏమిటి? అష్టావక్రుడు ప్రశాంతంగా సమాధానమిస్తాడు. రాజా, ఆత్మ మారేది కాదు. శరీరం పుడుతుంది, పోతుంది, ఆలోచనలు వస్తాయి, పోతాయి. కానీ ఆత్మ మాత్రం ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. అష్టావక్రుడు ఉదాహరణగా ఈ విధంగా చెప్తాడు. రాజా, నీ ముందు ఒక నది ప్రవహిస్తుంది అని ఊహించుకో. ఆ నీటిలో ఆకులు, కంచెలు, ధూళి వచ్చి వెళ్ళిపోతాయి. కానీ నదిని చూస్తున్న నీ చూపు మాత్రం ఎప్పుడూ నిశ్చలంగా ఉంటుంది. అలాగే మన జీవితంలో భావాలు, బాధ, సంతోషం రావచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ వీటిని గమనిస్తున్న సాక్షి అయిన ఆత్మ మాత్రం మారదు. రాజా, నీవు శరీరం అని అనుకుంటే బంధం, నీవు మనసు అని అనుకుంటే బాధ. కానీ నీవు ఆత్మనని తెలుసుకుంటే నీవు ఎప్పటికీ స్వతంత్రుడు. ప్రపంచం నిన్ను కదిలించలేదు. ఆత్మని చూడడం అంటే మనసు నిశ్శబ్దమయ్యే క్షణాన్ని గమనించడం. ఆత్మకు పరిమితి లేదు, ఆత్మకు మార్పు లేదు. ఆత్మ ఎల్లప్పుడూ తనలోనే స్థిరంగా ఉంటుంది. వాన, గాలులు, మేఘాలు ఆకాశాన్ని తాకలేవు. అలాగే శరీరపు మార్పులు, మనసు అలజడులు, భావాల ప్రవాహాలు ఆత్మను తాకలేవు. అష్టావక్రుడు ఉదాహరణగా ఈ విధంగా చెప్తాడు. ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు లోకం వెలిగిపోతుంది. సూర్యరశ్మి చెట్లపై పడుతుంది. నీటి మీద మెరుపులు కనిపిస్తాయి. కానీ సూర్యునికి ఆ నీడలు, ఆ ప్రతిబింబాలన్నిటితో ఏ సంబంధం ఉండదు. సూర్యుడు మారడు. మారేది అతని కాంతి, తాకే వస్తువులే. అలాగే నువ్వు ఆత్మ. మారేది నీ శరీరం, నీ భావాలు, నీ పరిస్థితులు. ఎలాంటి భావం వచ్చినా వెంటనే దానిలోకి దూకకు. దానిని గమనించు. ఇది నా లోపల ఉదయించిన భావం మాత్రమే అన్న ఆలోచన చూడు. అది గమనిస్తే విముక్తి. జనకుడు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటాడు. కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచి ఈ విధంగా అంటాడు. గురుదేవా, ఇప్పుడే నాకు స్పష్టమైంది. నేను శరీరం కాదు. నాకు వచ్చే భావాలు కూడా నేను కాదు. నేను వాటిని చూస్తున్న సాక్షిని. అష్టావక్రుడు చిరునవ్వుతో చెప్తాడు.
అవును రాజా, ఇక్కడే విముక్తి మొదలవుతుంది. ఆత్మను తెలుసుకున్నవాడు బాధలతో కాదు, భయాలతో కాదు, భావాల అలజడితో కాదు, చైతన్యంతో జీవిస్తాడు. ఈ జ్ఞానం తెలుసుకున్నప్పుడు జీవితం ఒక్కసారిగా స్పష్టమవుతుంది. ఇదే Astavakra Gita Part nine ఆత్మస్వరూపం. తర్వాతి భాగంలో మనం తెలుసుకుందాం ఆనంద స్వరూపం, ట్రూ బ్లిస్ ఎలా అనుభవించాలి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం SSR on Truth ఛానల్ని Subscribe చేయండి.